చేరికలపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న సీనియర్ నేత హైకమాండ్ బుజ్జగింపులతో అయినా మెత్తబడ్డారా అనే చర్చకు తెరపడింది. కొద్ది రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఢిల్లీ బాట పట్టారు. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వ్యతిరేకిస్తున్నారు. పార్టీలో సీనియర్ అయిన తనను సంప్రదించకుండా సంజయ్ని ఎలా పార్టీలో చేర్చుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటూ 2 రోజులుగా పార్టీ వర్గాలను టెన్షన్ పెట్టారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ నేతలు మాట్లాడినా ఆయన ఏమాత్రం మెత్తబడలేదు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కలిసి బుజ్జగించినా వెనక్కి తగ్గలేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సరిపడా ఎమ్మెల్యేలు ఉన్నందున ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సిన అవసరం లేదని ఆయన వాదించారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసన్నారు. శాసనసభలో సంఖ్యాబలం పెంచుకోవడం కోసం ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నామని చెప్తున్నారని, కానీ ఆ చేరిక అనేది ఆయా ప్రాంతాల కార్యకర్తల మనోభావాలు గౌరవించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదని జీవన్ రెడ్డి అన్నారు. జీవన్ రెడ్డిని బుజ్జగించడం రాష్ట్ర నేతల వల్ల కాకపోవడంతో ఆయనతో చర్చించేందుకు హస్తినా పెద్దలు రంగంలోకి దిగారు. కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్సీ ఫోన్ చేసి జీవన్ రెడ్డితో మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాస్తవంగా తెలంగాణ రాష్ట్రమే కానీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఏదైతుందో ఇలా మా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు అంటే వాస్తవాలను ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారికి నివేదించే విధంగా వారు రావాలని కోరటం, మిత్రులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రి వర్యులు, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులు ఈరోజు వేణుగోపాల్ గారికి కలవడం జరిగింది. అంటే వాస్తవంగా జరిగిన పరిణామాలు ఏదైతుందో కొంత మాకు స్థానికంగా మనస్తాపానికి గురి కావటం, ఆవేదనకు గురి కావటం జరిగిన మాట వాస్తవం. ఏదైనా కానీ ఏదైతుందో భవిష్యత్తులో ఏ పరిస్థితులు కూడా కార్యకర్తల యొక్క మనోభావాలను గౌరవించడం, వారి యొక్క ఇంట్రెస్ట్ ఏదైతుందో ప్రొటెక్ట్ చేయటం పార్టీ యొక్క ప్రధాన బాధ్యత జరుగుతుంది. ఇలా cadre is prime for any political party. మళ్ళీ ఇంతకాలం ఏదైతుందో పార్టీ నిలబెట్టినటువంటి ఒక కార్యకర్తల యొక్క మనోభావాలని కానీ వారి యొక్క ఆవేదన కానీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. భవిష్యత్తులో వాళ్ళ జగిత్యాల నియోజకవర్గమే కానీ ఇక్కడే కానీ ఇలా పార్టీకి అండగా నిలిచినటువంటి వారిని తప్పకుండా కాన్ఫిడెన్స్లోకి తీసుకొని వారి ఆలోచనకు అనుగుణంగానే ముందు పోవడం జరుగుతుందని చెప్పిన వారు పేర్కొనడము. సరే, ఏదైనా కానీ ఇవాళ ఏదైతుందో ఇవాళ జరిగినటువంటి ఒక ఈ భేటీ సరే, ఇవాళ రాబోయేటువంటి ఒక కాలం లోపల ముఖ్యంగా వీళ్ళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులలో ఇలా జాతీయ స్థాయిలో కూడా చెప్పంటున్నాం, ఇట్లా దేశంలో నెలకొన్నటువంటి ఒక పరిస్థితులలో ఇక్కడ ఇండియా కూటమి ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో మరి మన ఎన్నికల్లో అధికారానికి రావడం జరుగుతుందని చెప్పని భావించినాం, ఆశించినాం. కానీ ఇవాళ మతతత్వ శక్తులు ఏ విధంగా సమాజాన్ని చీల్చేయాలనే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుందో, ఆ ప్రయత్నంలో భాగంగా కొంత వెనుకబడ్డప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఒక ఫలితాలు పొందటం, ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ బాధ్యత చేపట్టడం హర్షించదగ్గ విషయంగా మేము భావిస్తామని చెప్పంటున్నాం. రాబోయే కాలంలో తప్పకుండా జాతీయ స్థాయిలో ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటమే కానీ ఈ జాతి ఐక్యత.
కాంగ్రెస్ హైకమాండ్ నుంచి పిలుపు రావడంతో ఆయన హస్తినాకు చేరుకున్నారు. ఇక CM Revanth, deputy CM Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. దీంతో అంతా కలిసి జీవన్ రెడ్డితో చర్చలు జరిపారు. జీవన్ రెడ్డికి కీలక పదవి ఇచ్చే అంశంపై కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తాను కాంగ్రెస్ హైకమాండ్ హామీతో సంతృప్తి చెందినట్లు తెలిపారు. ఈ భేటీకి సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఏదేమైనా పార్టీ ఐక్యంగా ఉండటమే తనకు ముఖ్యమన్నారు. కార్యకర్తలను, పార్టీ శ్రేణులను కలుపుకొని ముందుకు వెళ్తామని అన్నారు. జగిత్యాల నియోజకవర్గంలో జరిగిన రాజకీయ పరిణామాల దృష్ట్యానే ఇక్కడికి వచ్చి కలిశామన్నారు. కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి, శ్రీధర్ బాబు ఇతర మంత్రులకు, సీనియర్ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది కలిగించమని కాంగ్రెస్ పెద్దలు కేసీ వేణుగోపాల్ చెప్పిన మాటపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామని అన్నారు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందంటూ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అంతానికి ప్రయత్నించినట్లు ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యవహరిస్తోందంటూ మంత్రి పేర్కొన్నారు.
వారు అడిగేటప్పుడు వారికి కొద్దిగా నైతికత ఉండాల. వారు చేసిన కార్యాచరణ ఏంది, కార్యక్రమాలు ఏంది, 10 సంవత్సరాల కాలంలో మా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా చీల్చి, మా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టపరిచే కార్యక్రమం చేస్తూ బలహీనపరిచే కార్యక్రమం చేసి వాళ్ళే మళ్ళా తిరిగి మాట్లాడతామంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది.
అంటే ఆ పార్టీలకి కాంగ్రెస్ పార్టీకి తేడా ఉండాలి కదా సార్ కొంచెం అన్న.
తేడా డెఫినెట్లీ కనబడతాం, మార్పు అనేది ఖచ్చితంగా చూపెడతాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా వస్తాము అంటే వస్తాము వస్తాము అని మేము అంటే ఏం చేద్దాం?
రాజీనామాలు చేసి తీసుకోవచ్చు కదా వాళ్ళని.
అదొకటి మేము తీసుకుపోయే కార్యాచరణలో కార్యక్రమం భాగంలో ఏ విధంగా ఉంటుందో ముందు ముందు ఆలోచన చేద్దాం.
ఏదేమైనా కాంగ్రెస్ సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తామని కాంగ్రెస్ అగ్రనేత కేసీ వేణుగోపాల్ హామీ ఇవ్వడంతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలకవీడారు.